నమస్కారం అండి.
నమస్తే అండి.
రాష్ట్రంలో కొత్త పార్టీ కొలువుదీరింది. ఇప్పటికే అందరికీ పదవులు వచ్చేసిన నేపథ్యంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా మొన్నటి వరకు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. సో మరి అతన్ని ఒక బీసీ వర్గానికి చెందిన అతనిగా చెప్పుకుంటూ ఉన్నారు. బీసీ వర్గానికి మరింత ఇంపార్టెన్స్ గతంలో నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, ఇప్పుడు కూడా ఇచ్చారు. మనం ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు యాదవ్ అనే ఒక బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన వ్యక్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. మనం పల్లా శ్రీనివాసరావు యాదవ్ గారి గురించి చూస్తే ఈయన గాజువాక నుంచి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పల్లా శ్రీనివాసరావు యాదవ్ గారు. అదేవిధంగా ఈయన గతంలో విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడిగా విశాఖ ఉక్కు కోసం పోరాడిన వ్యక్తి పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు. ఈయన ఏంటంటే యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, బీసీ వ్యక్తి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఆనవాయితీ ఏంటంటే రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా బీసీలకు ఇస్తూ వచ్చింది. మనం చూసుకుంటే గతంలో కిమిడి కళా వెంకటరావు గారు కావచ్చు, ఆ తర్వాత అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఉత్తరాంధ్రకు సంబంధించి ఇద్దరు చేశారు. ఇప్పుడు అదే ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నియమించడం జరిగింది. అంటే ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలండి, యాదవులకి చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేశారు. గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఏంటంటే బడుగు బలహీన వర్గాల పార్టీ అంటారు. ప్రతి పార్టీలో ఏంటంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఓటర్లలాగా లేదా వాళ్ళ మోచేతి నీళ్లు తాగే వాళ్ళగా మాత్రమే చూసేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీలో వాళ్ళని రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా, అదేవిధంగా కేంద్ర మంత్రులుగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రులుగా, ప్రధానమైన శాఖలకి మంత్రులుగా నామినేటెడ్ పదవుల్లో బీసీలకు తెలుగుదేశం పార్టీ గుర్తింపిస్తూ వచ్చింది. అదే కోవలో ఈరోజు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే ఈ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన పల్లా శ్రీనివాసరావు యాదవ్ గారిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యున్నత స్థాయిలో రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా నియమించింది. ఈరోజు నూట నలభై నాలుగు పోటీ చేస్తే నూట ముప్పై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించింది. నూట అరవై నాలుగు స్థానాలు కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది, ఒక బలమైన ప్రభుత్వం ఏర్పడింది. అలాంటప్పుడు ఇంకేదైనా పార్టీ అంటే వాళ్ళ సొంత సామాజిక వర్గం వాళ్ళని ఇచ్చుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీ బీసీలకు ఇచ్చింది. అది బీసీల పైన తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రేమ. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు బీసీలకి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు యాదవ సా ముఖ్యంగా నేను యాదవ సామాజిక వర్గం, ఈరోజు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు యాదవ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కాబట్టి యాదవ సామాజిక వర్గం గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మోసం చేశాడో మనం ఒక్కసారి చూద్దాం. గతంలో అనేక పల్నాడు ప్రాంతానికి సంబంధించి అనేక మంది యాదవుల గొంతులు కోశారు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. అదేవిధంగా యాదవుల్ని అవమానించారు, యాదవులపైన అనేక అక్రమ కేసులు పెట్టారు, యాదవ ఆడబిడ్డలపైన అత్యాచారం జరిగితే కనీసం చర్యలు తీసుకోలేదు, యాదవులను ఊరు నుంచి వెళ్ళగొట్టారు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. కానీ తెలుగుదేశం పార్టీ యాదవుల్ని గుండెల్లో పెట్టుకునింది. ఏ విధంగా అంటే ఒకప్పుడు అత్యున్నత పదవులు యాదవులకు ఇచ్చింది. తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పుట్టా సుధాకర్ యాదవ్ అనే ఒక యాదవుడికి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ యాదవుడిని తీయేసి తన సొంత సామాజిక వర్గం వాళ్ళకి ఇచ్చుకున్నాడు. ఏపీఐసిసి చైర్మన్గా కృష్ణయ్య యాదవ్ అనే ఒక యాదవుడికి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అది తీయేసి జగన్మోహన్ రెడ్డి రోజా రెడ్డికి ఇచ్చాడు. ఆ గతంలో ఆర్థిక మంత్రిగా ఒక బలమైన శాఖ ఏంటి ఆర్థిక శాఖ. ఆ ఆర్థిక శాఖని గతంలో యనమల రామకృష్ణుడు ఒక యాదవ సామాజిక వర్గానికి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఇచ్చుకున్నాడు. అదేవిధంగా ఒకప్పుడు యాదవులను అత్యున్నత స్థాయిలో నామినేటెడ్ పదవులు అన్నింటిలో తెలుగుదేశం పార్టీ గుర్తింపిస్తే జగన్మోహన్ రెడ్డి తన మోచేతి నీళ్లు తాగే విధంగా పెట్టుకున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారం లేకొచ్చి మళ్ళీ యాదవులకు పెద్దపీట వేసింది. ఏ విధంగా అంటే ఒక రాష్ట్ర శాఖకే అధ్యక్షుడిగా ఒక యాదవుడికి ఇచ్చిందంటే తెలుగుదేశం పార్టీకి యాదవులపైన ఏ విధమైన ప్రేమ ఉందో చూద్దాం. అదేవిధంగా ఇంత ప్రేమ చూపించింది బీసీలని, ఈ విధంగా రాజ్యాధికారం ఇచ్చింది, మాటల్లో కాదు చేతల్లో చూపించింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గారు ఆ రోజు గాజువాక ఉద్యమం గురించి, గాజువాకలో విశాఖ ఉక్కు గురించి పోరాడిన ఉద్యమాల గురించి ఆ రోజు ఆయన ప్రాణాలు ఎదురొడ్డి పోరాడాడు ప్రైవేటీకరణ జరగకుండా ఉండడం కోసం. అదేవిధంగా విశాఖ పార్లమెంట్లో అత్యధిక మెజారిటీలతో గెలిపించుకున్నాడు. ఏ విధంగా అంటే మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీలు వచ్చిన పార్లమెంట్లో విశాఖ పార్లమెంట్ ఐదు లక్షల పైన ఓట్లు, దానికి ఈయన అధ్యక్షుడిగా ఉన్నాడు. అదేవిధంగా అత్యధిక మెజారిటీ అసెంబ్లీ గాజువాక, రెండో అత్యధిక మెజారిటీ భీమిలి. ఈ విధంగా చూసుకుంటే విశాఖ పార్లమెంట్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో బంపర్ మెజారిటీతో తీసుకొని వచ్చి పార్లమెంట్ని ఐదు లక్షల మెజా రికార్డు మెజారిటీతో గెలిపించాడు. ఈ విధంగా గెలిపివ్వటంతో ఆయన తన ఒక పాత్రని క్లీన్ స్వీప్ చేయడంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయంలో విశాఖ పార్లమెంట్లో అంత భారీ మెజారిటీలు రావడం ఆయన పాత్ర ఉండడం గమనించి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని రాష్ట్ర శాఖకు అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఉంటే ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా పార్టీని ఇంకా బలోపేతం చేసి కార్యకర్తలకు న్యాయం చేయగలుగుతాం, బీసీలని ఇంకా పైకి తీసుకొని రాగలుగుతాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారిని ఈరోజు రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఖచ్చితంగా ఎంతో చారిత్రాత్మకమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పటి నుంచి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చింది. ఎంతోమందిని సాధారణ కార్యకర్తలను రాష్ట్ర నాయకులుగా తీర్చిదిద్దింది. ఈరోజు అదే కోవకు చెందిన Palla Srinivasa Rao గారిని ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కష్టపడిన వాళ్ళకే పదవులు వస్తాయని చెప్పి నిరూపించారు. ఖచ్చితంగా Palla Srinivasa Rao గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా బలోపేతం చెంది ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేకూరుతుందని భావిస్తూ ఉన్నాం. పార్టీ కూడా ఇంకా కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తుందని Palla Srinivasa Rao గారి నాయకత్వంలో మేము భావిస్తూ ఉన్నాం.
Right, thank you so much అండి.
Thank you.